ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. మాగావెన్ కాట్సతి అనేటువంటి దైవజనురాలు ఏమని చెప్తుంది అంటే, యేసుక్రీస్తును నీ జీవితంలోనికి ఆహ్వానించకపోతే, యేసుక్రీస్తును నీ జీవితంలోనికి ఆహ్వానించకపోతే నీలో ఉన్నటువంటి కొన్ని చీకటి శక్తులు, కొన్ని కార్యాలు నీలో జరగవు అని చెప్తుంది. అంటే యేసుక్రీస్తును నువ్వు నీ జీవితంలోనికి పూర్తిగా ఆయనను ఆహ్వానించకపోతే నీలో పరిపూర్ణ పశ్చాత్తాపం కలగదు అని చెప్పంటుంది. అంటే ఒక వ్యక్తి జీవితంలో పరిపూర్ణమైనటువంటి పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుంది అంటే, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించటం మాత్రమే కాదు, క్రీస్తును వారి హృదయాలోనికి సంపూర్తిగా ఏం చేయాలంటే ఆహ్వానించాలి. అలా ఆహ్వానించినప్పుడు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో, రహస్య జీవితంలో ఏవి కూడా దాచిబడి ఉండటానికి, దాక్కొని ఉండటానికి అవకాశం లేకుండా పూర్తిగా వెడలిపోతాయి. పూర్తిగా ఎప్పుడైతే వెడలిపోతాయో ఆ వ్యక్తి జీవితంలో పూర్తి మారు మనసు, పూర్తి విశ్వాసం, పూర్తి భక్తి, పూర్తిగా దేవుని వైపు విశ్వాసముతో ఏం చేయగలడంటే చూడగలడు అని ఆ దైవజనురాలు సాక్ష్యం చెప్తుంది. ఆమేన్.